హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన 9వ రోజు 9వ నైవేద్యంగా పెట్టే క్షీరాన్నం లేదా పాయసాన్ని చేద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసమైతే ముందుగా ఒక చిన్న కప్పుతో బియ్యం తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు శనగపప్పును తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలండి ఈ బియ్యాన్ని. తరువాత పాయసం చేయటానికి స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకోవాలి. ఒక కప్పు బియ్యం పావు కప్పు వరకు శనగపప్పును తీసుకున్నాం కదండి. ఈ క్వాంటిటీకి 7 కప్పుల వరకు పాలు అయితే సరిపోతాయి. ఇక్కడ నేను 7 కప్పుల వరకు పాలు వేశాను. ఇక్కడ నేను ఆవు పాలను తీసుకున్నానండి. ఆవు పాలు కొద్దిగా పలచగా ఉన్నాయి, అందుకని వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. మీరు తీసుకున్న పాలు తిక్కుగా ఉన్నప్పుడు 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసి వేసుకోవాలి. పాయసం కొద్దిగా పలచగా కావాలనుకున్నప్పుడు 2 కప్పుల వరకు ఎక్స్ట్రా పాలను కానీ వాటర్ని కానీ యాడ్ చేసి మరిగించుకోవాలి. తరువాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం పప్పును వేయాలి. ఇది అడుగంటకుండా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ రైస్ అంతా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి, రైస్ అయితే ఉడకడం స్టార్ట్ అయ్యింది. రైస్ ఉడకడం స్టార్ట్ అయిన తరువాత స్టవ్ పక్కనే ఉండి బియ్యాన్ని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. చూడండి, రైస్ అంతా ఉడికి పాయసం అయితే దగ్గర పడింది. రైస్ మెత్తబడిన తర్వాత గరిటెతో కొద్దిగా మెదుపుకోవాలి. ఇలా గరిటెతో మెదపడం వలన ఈ ఉడికిన అన్నం పూర్తిగా మెత్తబడి పాయసం అయితే తిక్కుగా బాగా వస్తుందండి. తరువాత స్టవ్ను ఆఫ్ చేసి ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం వేయాలి. ఉడుకుతున్న పాయసంలో బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయండి, అందుకని పాయసం పూర్తిగా ఉడికిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేయాలి. బెల్లం వేసిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాల వరకు వదిలేయండి. ఆ వేడికే బెల్లం అంతా కరుగుతుంది. తరువాత పాయసంలో డ్రై ఫ్రూట్స్ వేయటానికి స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టి దీనిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేయాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మీకు ఇష్టపడే డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి.
ఇక్కడ నేను ఒక్క బాదంని తీసుకున్నానండి. 2 నిమిషాల తర్వాత చూడండి, పాయసంలో అయితే బెల్లం కరిగింది, పాయసం రెడీ అయింది. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక కప్పు బియ్యంకైతే 7 కప్పుల వరకు పాలు తీసుకున్నానండి. ఇలా పాయసం అయితే తిక్కుగా వచ్చింది. పాయసం ఇలా అయితేనే బాగుంటుందండి. ఇంకా ఇంకా కొద్దిగా పలచగా కావాలన్నప్పుడు 2 కప్పుల వరకు పాలును యాడ్ చేసి పాయసాన్ని రెడీ చేసుకోండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసి, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒక బౌల్లో తీసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాయసం అయితే రెడీ అయింది. మీరు కూడా ఇలా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ రెసిపీతో మన ఛానల్లో వచ్చే 9 నైవేద్యాలు పూర్తయ్యాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.